Tulasi news కు స్వాగతం. టిఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్వయం ప్రతిపత్తి నందు డ్రోన్ పైలెట్ ట్రైనింగ్ మరియు భూసార పరీక్షల శిక్షణ కార్యక్రమాల నిర్వహణ. టిఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కందుకూరు నందు ఎస్కేపీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గుంతకల్లు వారి సహకారంతో పీఎం ఉషా కార్యక్రమం ఆర్థిక సహకారంతో డ్రోన్ పైలట్ టెక్నాలజీ మరియు భూసార పరీక్షల నిర్వహణ గురించి విద్యార్థులకు అవగాహన కల్పించే సర్టిఫికేట్ కోర్సులను ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎం రవికుమార్ ఇటువంటి కార్యక్రమాన్ని తమ కళాశాలలో ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించినందుకు కళాశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ నారాయణ భరత గుప్తాకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల గుంతకల్లు వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ఐదు రోజులు జరుగుతుందని, తమ విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా ప్రిన్సిపల్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కృషి విజ్ఞాన కేంద్రం కందుకూరు శాస్త్రవేత్తలు డాక్టర్ జ్యోతి మరియు డాక్టర్ వివేకా కామత్ మాట్లాడుతూ డ్రోన్ టెక్నాలజీ నేటి వ్యవసాయంలో ఎంతో ఉపయోగకరంగా ఉందని తెలిపారు. పెరుగుతున్న జనాభా యొక్క అవసరాలకు తగ్గట్టుగా దిగుబడి వచ్చే విధంగా పంటలను పండించుకోవాలని వారు విన్నవించారు. ఎరువులు మరియు క్రిమి సంహారక మందులను పిచికారీకి కూడా డ్రోన్లను వినియోగించుకోవచ్చని వారు తెలిపారు. ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ ప్రతినిధులు ప్రవీణ్, ప్రతాప్, నరేష్ మరియు రోహిణి తదితరులు ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐదు రోజుల పాటు ఈ సర్టిఫికేట్ కోర్సు జరుగుతుందని వారు తెలిపారు. కళాశాల కంప్యూటర్ సైన్స్ మరియు ఫిజిక్స్ డిపార్ట్మెంట్ల ఆధ్వర్యంలో డ్రోన్ పైలట్ శిక్షణ కార్యక్రమం మరియు వృక్షశాస్త్రం, రసాయన శాస్త్రం విభాగాల ఆధ్వర్యంలో భూసార పరీక్షల శిక్షణ కార్యక్రమం జరుగుతుందని కళాశాల ప్రిన్సిపల్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు doctor N V Srihari, doctor J Hanumantharao, doctor N Tirupati Swamy, Shri B Kamalababu, doctor K V Padmavathi తదితరులు పాల్గొన్నారు.